శుక్లంభం విష్ణు శశివర్ణం చతుర్భుజం సన్నపదనం ధ్యాత్ సర్వ విఘ్నోపచాంతయే అగజాన పద్మార్కం గజాన మహారణజం అనేక దంతం ఏదంతం ఉపాస్మహే ఓం గణపతే నమ ఓం శ్రీ గురుభ్యోం నమ ఓం శ్రీ మాత్రే నమ మా వీడియో చూస్తున్నటువంటి మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు మనం ఇప్పుడు ఫస్ట్ ఆగస్ట్ నుండి థర్టీ ఫస్ట్ ఆగస్ట్ వరకు కూడా మనం ఈ రాష్ట్ర పరాలు తెలుసుకోబోతున్నాం అందుకంటే ముందర నా పేరు సీఎంఏ వాడ్రేవు ఆదినారాయణరావు శర్మ నా సెల్ నంబర్ సెవెన్ జీరో సెవెన్ ఫైవ్ త్రీ ఎయిట్ నైన్ ఫైవ్ ఎయిట్ నైన్ సెవెన్ జీరో సెవెన్ ఫైవ్ త్రీ ఎయిట్ నైన్ ఫైవ్ ఎయిట్ నైన్ ఇప్పుడు మనం కన్యారాశి కన్యా రాశి వారికి ఆగస్టులో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఎక్కువ ఉన్నాయండి ముఖ్యంగా మీ రాశిలో కుదురడం వలన శరీర ప్రభావం ఉండడం వలన మీ ఫేస్కి సంబంధించినటువంటి దెబ్బలు తగలడము ఫేస్ సంబంధించిన అంటే సపోజ్ చిన్న చిన్న మైనర్ ఆపరేషన్ చేయడమో అంటే బంటికి బంటికి కానీ కంటికి కానీ చెవికి కానీ చిన్న చిన్న ఆపరేషన్ జరగడమో లేకపోతే చిన్న ఫేస్కి దెబ్బలు తగడమో జరగడానికి అవకాశం ఉన్నాయి కొద్దిగా జాగ్రత్తగా ఉండండి అంతే తప్ప భయపడడం కాదు నా స్వభావం అసలే కానే కాదు మీరు బాగుండాలని కోరుకున్న మెత్తమైన వ్యక్తులు కూడా నేను ఒకడిని సో విధంగా చాలా బాగుంటుందండి కానీ ఒక్క జాగ్రత్త తీసుకోండి మీకు ధనం విషయంలో అంటే కుటుంబ పరంగాను ధనం విషయంలో ఏమాత్రం ఇబ్బంది పడరు ఎక్కడ ఉండేవండి మీకు భోజనం వస్తుంది చక్కటి మంచి చక్కటి భోజనము మీ ధనం మీ చేతి సకాలంలో అందడము చాలా చాలా అద్భుతంగా అద్భుతాలు ఉన్నాయి అంతేకాకుండా గురు ప్రభావం కూడా సంగీతలో ఉన్నవారికి అలాగే యాంకర్ వృత్తిలో ఉన్నవారికి డబ్బింగ్ ఆర్టిస్టులకి కంఠధ్వని బాగుంటుంది వాళ్ళకి ప్రోగ్రెస్ బాగా వస్తాయి చేసుకొని ఉంటారు అదే కాకుండా మీ గురు ప్రభావం కదా కుటుంబంలో మీ నేమ్ ఫేమ్ బాగా ఉంటుంది కాకుండా చదువు విషయంలో ఎటువంటి ఆటంకాలు పడకుండా ఉంటారు మీరు భూములు కానీ వాహనాలు కానీ అపార్ట్మెంట్లు కానీ కొనుక్కోవడానికి అవకాశాలు మీ కన్యా వారికి ఉన్నాయి కుజి ప్రభావం కదా అంతేకాకుండా సంగీత సాధన చేసేవారికి మ్యూజిక్ డైరెక్టర్స్కి మ్యూజిక్లో నిష్ణోతులు అయిన వారికి విద్వాంసులు ఉంటారు కదండి వాళ్ళకి చాలా చాలా అవకాశాలు బ్రహ్మాండగా వస్తాయి అంతేకాకుండా రైతులకు కూడా ఈ పంటల పంటలు నష్టాలు ఏం రావండి సకాలంలో పంటలు పండుతాయి ఈ వా వానల వలన పిడుగుపాట్ల వలన ఎటువంటి అగ్ని ప్రమాదాల వలన కూడా ఏ ప్రమాదము కన్యా రాశి వారికి ఉండదు చక్కగా పంటలు పండుతాయి ఆర భావంలో రాహు ఉండదు కదండి ఆరవభావంలో రాహు మీకు చాలా అద్భుతమైన బాహువులు మీకు దిక్తాడు పైగా ఆయన ఆర భావన రాహువు బలవంత అయిపోతాడు బలవంత రైపోవడం వలన మీ ధనాన్ని చక్కగా వస్తుంది కార్యలాభం చేసుకుని ఉంటారు సుఖ సంతోషాలతో ఎప్పుడు ఆనందోత్సవాలతో ఉండడానికి అవకాశం ఉండాలి కాకుండా విలాసవంతమైన భోగభాగ్యాలు విశేషమైన ధైర్య సిద్ధి భూమి ధనము బలము వస్తువు వాహనాలు కలవారుగా రావు ప్రభావం కలిగిస్తాడు అంతేకాకుండా శత్రుభం లేని వారుగా పైగా విమానాల్లో ఫ్లైట్లో తిరిగేవారుగా ఇండియన్ ఏరోనాటిక్స్ విభాగాల్లో మీరు పనిచేసేవారు వాళ్ళ బాగా చాలా కలిసి వస్తుంది ఎందుకంటే గవర్నమెంట్ సంబంధించిన వ్యవహారాల్లోనూ అలాగే రాజకీయ రంగంలో ఉన్న వారికి కూడా ఈ ఆరోభా రాహు మేలు చేయడానికి అవకాశం ఉంటుంది స్టాంపింగ్ కూడా అయిపోతుంది కానీ సప్తమావంలో శనిశ్వరుడు మాత్రం చాలా తప్పండి కొద్దిగా జాగ్రత్తగా ఉండండి సప్తమావది దశమంలో ఉన్నాడు సప్తమ దశమంలో ఉన్నాడు అంటే మీకు తెలిసిన జనరల్గా ఫారిన్ సంబంధించిన వ్యవహారాల్లో మీరు ఉంటారు ఇంటర్నేషనల్ ట్రైనింగ్లు చేస్తుంటారు కానీ శని ప్రభావం వలన శనికి కుజుడు దృష్టి దృష్టి ఉండడం వలన వివాహాది వేడుకలు కొద్దిగా స్లో అవుతూ ఉంటాయి అంతేకాకుండా భార్యకి కానీ భర్తకు కానీ చిన్న చిన్న ఆపరేషన్స్ దెబ్బలు తగలడమో నీటి వల్ల ప్రమాదాలు కలగడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి కన్యారాశి వారికి జాగ్రత్త సూచన జాగ్రత్తగా ఉండాలి కానీ అష్టమభావాధిపతి కూడా ఆయన అవడం వలన మీకు అనారోగ్య సమస్యలు ఉండడము అలాగే హాస్పిటల్ కూడా అవ్వడం హాస్పిటల్కి వెళ్ళడము డాక్టర్ కన్సల్ట్ చేయడము ఇవన్నీ కూడా పరంపరగా నెమ్మది వస్తాయండి ఆగస్టు నెలలో మీరు ఏం భయపడే అవసరం లేదు మీ వ్యాపారాలు కూడా మీకు మీ వ్యాపారాలు అంటే శుక్డు శుక్కుడు కూడా శుక్రస్థానానికి కూడా శని దృష్టి ఉందండి మీకు అంటే అద్భుతమైన ఫలితాలు ఏం ఇవ్వడం వ్యాపారాలు అంతా స్లో అయిపోతూ ఉంటాయి ఏ వ్యాపారాన్ని తీసుకోండి ఫారింగ్ ఫారిన్ కంట్రీస్ వెళ్తున్నారు ఫారిన్ కంట్రీస్ కూడా అంతే కదా స్లో అయిపోతుంటుంది చదువులు షూటింగ్లు ఇవన్నీ కూడా మీకు స్లో బిజినెస్లు స్లో అయిపోతుంటాయి తీర్థయాత్ర చేయాలనుకుంటారు తీర్థయాత్రలు కూడా ప్రమాదాలు జరగడానికి అవకాశం ఉంది ముఖ్యంగా నీటి వలన పిడుగుల వలన వర్షం వలన ప్రమాదాలు జరుగుతాయి కానీ దశమంలో గురుడు నడుచుసారా అది ఆయన అక్కడ మిమ్మల్ని పట్టుకుంటాడు పట్టుకోవడం అంటే ధనప్రాప్తి కలిగించాడు ఎవరికైతే దశమ మీకు చాలామంది గవర్నమెంట్ ఉద్యోగం కోసం ప్రయత్నిస్తాం రావట్లేదు రావట్లేదు అనుకుంటాం కదా కన్యా రాశి వారికి ఆ అదృష్టం దక్కపోతుంది గురుశుక్రులు సభంలో గురుడు ఉన్నాడు ఒక విశేషమైన ధనవంతుడిగా ఉండడము గవర్నమెంట్ ఉద్యోగాల్లో మీకు అవకాశాలు రావడము పురాణ శ్రవణాలు పురాణాలు చుప్పుట భగవాన్ అంటే గురువుగారు లేక దర్శనాలు చేసుకోవడము దేవాలయాల అర్చకత్వము దేవాలయాలకి అధికారిగా ఉండడము అలాగే వేదశాస్త్ర పండితులు వేదాలు అలాగే శాస్త్రంలో ఉన్న వారికి ధనప్రాప్తి నిండుగా ఉండము వాళ్ళ ఉద్యోగాల్లో మార్పులు బ్రహ్మాండంగా ఉండము ధర్మ ప్రచారం చేస్తూ ఉండడం జరుగుతుందండి ఉపాధ్యాయ వృత్తిలో కూడా గురుడు ప్రభావం ఉంటుంది అంటే మీరు ప్రొఫెసర్స్ గాను లెక్చరర్స్ గాను టీచర్స్గా ఉంటారు కదా అదే గురు ప్రభ దశమంలో గురుడు ఉన్నాడంటే ఫైనాన్స్ రంగం ఫైనాన్స్ అండ్ అకౌంట్స్ వాళ్ళకి అలాగే విద్యా సంస్థలో ఉన్నవారికి వాళ్ళందరికీ బాగా డెవలప్మెంట్స్ ఉంటాయి యజ్ఞ యాగాలు కూడా గురుడు ప్రభావం ఉంది కాబట్టి యజ్ఞ యాగాలు జపాలు ఇవి చేయడానికి అవకాశం ఉంది శాస్త్రాన్ని బాగా అభివృద్ధి చేస్తారండి మీరు ఇంతక గొప్ప ప్రభావం ఉంది పైగా సుక్కుడు కూడా మరి దశమలో ఉన్నాడు కదా సుక్కుడు దశమలో అంటే కళ కళారంగంలో బాగా డెవలప్ అవుతారు మీ సినిమా రంగంలో ఉన్నవారికి లేదా టెలివిజన్ రంగంలో ఉన్న వారికి కూడా మీకు అవకాశాలు వస్తాయి సినిమాలు నటించడానికి భరతనాట్యము అలాగే నాట్య శాస్త్రాల్లో ఉండడము సంగీతము చిత్రలేఖనము వాహనాల వలన మీకు బాగా రావడము కవిత్వం చెబుతూ ఉంటారు అదొకటి శాస్త్ర పండితులు మీరే కన్యాదశాలు బాగా రావడము అంటే ఇందాక చెప్పాడు ఉపాధ్యాయ వృత్తి శుకుడు కూడా ఉపాధ్యాయ వృత్తిలో కూడా బ్రహ్మాండంగా రాణిస్తాడండి అలాగే నాటకాలు సినిమాల్లో వేషాలు దొరకడము బాగుంటుంది కొంతమంది ఇలాగ ఇలా చెప్పు గురు శుక్రులు కాబట్టి దత్మస్థానం పర్ఫెక్ట్గా బాగుంది సాఫ్ట్వేర్ రంగ ఉద్యోగస్తులకి రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి కూడా ప్రాప్తి కలుగుతుంది లాభస్థానం రౌబుద్ధులు అది గ్రేట్ కదండి లాభస్థానం రౌబుదులు అంటే రవి పది పదహారు వరకు ఉంటాడు రవి బుద్ధుడు కూడా అక్కడ ఉంటాడు కాబట్టి లాభస్థానం మీ లాభాధిపతి రఘ్నాపతి రాష్ట్రాధిపతి బుధుడు పదకొండో భవనం వల్ల విశేషం ప్రాప్తి ముఖ్యంగా సాఫ్ట్వేర్ రంగం ఉద్యోగం సాఫ్ట్వేర్ కాదని రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి మీరు ఏ బిజినెస్ చేస్తున్న ఫుడ్ కానీ బంగారం కానీ ఏ బిజినెస్ చేస్తున్నా బిజినెస్లో కూడా మీరు బాగా సార్ లాభస్థానంలో రవిబుద్ధులు ఉన్నారంటే మాటలు కాదండి అంటే ఫైనాన్స్ అండ్ అకౌంట్స్ రంగంలో ఉన్న వారికి డాక్టర్స్ మర్చిపోతూ డాక్టర్స్కి అడ్వకేట్స్కి ఈ పదకొండవ భవనంలో రవిబుద్ధులు వల్ల అంటే దశమంలో గురు వల్ల కూడా చాలా ధనప్రాప్తి బాగా ఉంది పన్నెండో భావంలో రవితో కలిసినటువంటి కేతు అమ్మ బాబాయ్ అనుకోకండి ట్వెల్త్ హౌస్లో ఆడు ట్వెల్త్ హౌస్లో ఉండడం వల్ల మిమ్మల్ని యోగాన్ని ఇస్తాడు కేతుతో ఉండడం వల్ల చిడు దోషాలు పోగొట్టి మంచి యోగాన్ని ఇస్తాడు అంటే దైవ దర్శనాలు కలిగించడము సన్మానాలు జరగడము అంతే కాకుండా మీ విదేశాలకు వెళ్ళడం అక్కడ దైవ దర్శనాలు చేసుకోవడము మీ డాక్టర్స్ వృత్తిలో ఉన్న వారికి మీ విదేశాల నుంచి ఆహ్వానాలు రావడము మీ అవకాశాలు మీ అవసరాలు డాక్టర్స్ చెప్తానండి నేను మీరు డాక్టర్స్ కదా మీరు విదేశాల కోసం ట్రై చేస్తున్నారు మిమ్మల్ని ఆహ్వాన పత్రికలు పంపిస్తారు మీరు విదేశాలకు వెళ్ళడం ఖాయము కయ్యా రాశి వాళ్ళు ఇలా జరుగుతుందండి మీరు ఖర్చులు అధికంగా పెడుతుంటారు మీరు జాగ్రత్తగా ఉండాల్సిందంటే చరి ప్రభావం కాబట్టి మీ ఫేస్కి జాగ్రత్త చూసుకోండి ముఖ్యంగా మీ రాసి వారికి అమ్మవారి పూజ చేసుకోండి ఇదంతా కూడా మనం ఈ మాసం అంతా కూడా శ్రావణ మాసం ఉంటాం కదా శ్రావణ మాసంలో లక్ష్మీ అమ్మ అని పూజించడం వల్ల చాలా ధనప్రాప్తి కలుగుతుంది అంతేకాకుండా మీరు ఎలాగో శ్రావణ శుక్రమారాలు చేస్తున్నారు ఎనిమిదో తారీఖుని చాలా అద్భుతంగా పూజలు కూడా చేసుకుంటున్నారు మీరు ఆడవాళ్ళు అండి ఆడవాళ్ళతో చేసుకుంటుంటారు తొమ్మిదో తారీఖునేమో జంజాల పౌర్ణమి అద్భుతంగా అండి జంజాల పౌర్ణమి అంటే అసలు తిరుగులేదు కదా అంటే మనం జంజాల పౌర్ణమి అంటాము అదే రోజు జంజాల మార్చుకోవడము వంతం చేయడము చేస్తుంటాము అలాగే ఇరవై ఏడో తారీఖు కూడా మనకి వినాయక చవితి రావడము ఇదంతా పండగ వాతావరణం అండి ఆగస్టు ఆకర్షణ మొత్తం కూడా చాలా బాగుంది ముఖ్యంగా దైవ దర్శనం వలన అమ్మవారి పూజల వలన సుఖశాంతులు లభిస్తాయి మనం పరిహారాల గురించి చెప్పుకుందాం చిన్నపాటి పరిహారాలు చెప్పుకుందాం ఏదేమైనా పన్నెండు రాశుల వారికి అంటే మేషరాశి నుంచి మీనరాశి వారి వరకు కూడా పన్నెండు గ్రహ పన్నెండు పన్నెండు రాశి వారికి శని కుజుల వల్ల దోషాలు చాలా ఉన్నాయి ఈ కారణం వలన జల ప్రమాదాలు అగ్ని వల ప్రమాదాలు పిడుగు వలన ప్రమాదాలు అలా సంభవించడానికి అవకాశం ఉంది అని చెప్తున్నా అంతే దీనివల్ల ఏంటి మనం జాగ్రత్తలు పడ్డానికి అవకాశం జాగ్రత్త పడ్డానికి కోసం చెప్తున్నా మనం ఇలా తప్పించుకోవాలి ఏం లేదండి సుబ్రహ్మణ్యేశ్వరస్ ఫస్ట్ ఆయన ఆరాధించాలి సుబ్రహ్మణ్య స్వామి మళ్ళీ దేవస్థాన సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఆయనకి ఆవుపాలతోను తేలితోను విభూతను యుది గంధం గంధం సమర్పించిన వాళ్ళకి బంధాల నుంచి విముక్తి కలిగి వాళ్ళకి బ్రహ్మాండ లోకాలకు వెళ్తారని మంచి మంచి పుణ్య అని చెప్పి చెప్తూ ఉంటాం అదొక ఫస్ట్ పాయింట్ అలాగే శనీశ్వరుడు యొక్క దోషాలు పోగొట్టుకోవాలండి మీకు వీలుంటే మందపల్లి వెళ్ళి శరీశ్వర దేవాలయాలు సందర్శించండి శనీశ్వరుడికి తైలాభిషేకాలు చేసుకోండి తైలాభిషేకం అలాగే ఆంజనేయ స్వామివారిని ఎట్టి పరిస్థితులు వదలకూడదు ఆంజనేయం మహావీరం అది ఉంది కదా బ్రహ్మవిశ్వత్మకం ఆ స్వామివారిని ఏ స్తోత్రంతో పూజించినా సరే శరీరంలో దోషాలు పరిహారం అవుతాయి శనివారం శనివారం నియమాలు పెట్టుకోండి మీకు కొన్ని నియమాల ప్రకారం చేసుకోండి పదకొండు ప్రదక్షిణాలు ఆంజనేయ వారికి చేయాల్సిందే దీపం పెట్టుకోండి స్వామివారికి టవలపాకులతోటి పూజ చేయడము పడమాలు సమర్పించడం వస్త్రాలు సమర్పించడం చేయాలి ఆంజనేయ స్వామివారికి అలాగే అఖండ దీపారాధన వెంకటేశ్వరం గుళ్ళం దివదస్థం రజస్తంభం దగ్గర చిన్న ఉంటుంది మూకుడు కానీ చిన్న ఒక వత్తి వేస్తాం నిండా నువ్వులు పోస్తాం నువ్వుల్లోనే చేసి మనం దీపారాధన చేయడం వల్ల పుణ్యం లభిస్తుంది దోషం పోతుంది శివాభిషేకాలు శివాభిషేకాలు చేసుకున్న వాళ్ళకి అంటే అమావాస పొందరం వచ్చి చతుర్దశి పూట శివాభిషేకాలు చేసుకునే వారికి అత్యంత అద్భుత ఫలితాలు ఉంటాయి ఇవన్నీ పక్క పెడితే ఈ కలియుగంలో గౌరీ దుర్గా అమ్మవారు నవచండిక వేళ్ళ పూజించడము అలాగే గణపతి ఆరాధన ఇరవై ఏడో తారీఖు నుంచి మనకి గణపతి వస్తున్నాడు కాబట్టి విజయ చవితి ఎప్పుడు కూడా వినాయకుడు పూజించడం కలియుగంలో చేయాల్సిందే వీళ్ళకి పూజలు చేయాలి సరే ఈ యాకస్ మొత్తం కూడా మనకి అమ్మవారిగా ప్రభావం ఉంది కాబట్టి లక్ష్మి అమ్మవారు స్థిరలక్ష్మిగా మన ఇంట్లో ఉండాలంటే ఫస్ట్ చేయబం కలువుపోలు కలువు పోలతోటి మారేడు దళాలతోటి అమ్మవారిని పూజించిన వారికి స్థిరలక్ష్మి ఇంట్లో ఉంటుందని శాస్త్రం అంతేకాకుండా మనకి ఈరోజు ఇందాక చెప్ ప్రతిసారి చెప్తున్నట్టుగానే ఎనిమిదో తారీఖుని శ్రావణ మాస శుక్రవారము అలాగే మంగళవారం మంగళవారాలు గౌరీ దేవి తల్లి గౌరీ మంగళగౌరి శ్రావణ మాసం ఆడు పూజించడం వల్ల అమ్మవారి పూజించడం వల్ల చక్కటి జరుగుతాయి కలుగుతాయి అంతేకాకుండా పౌర్ణమి పౌర్ణమి పూట మంచి మంచి పనులు చేయాలంటే దానాలు అన్నదానము వస్త్రదానము అలాగే అన్ని గోదానము అంటే కదా నీళ్ళ దానము భూదానం భూములు చే దానం చేసిన వాళ్ళకి వాళ్ళు ముందు తరాల వాళ్ళు ఎరకాల తరాల వాళ్ళు బ్రహ్మాణ లోకాలు ఉంటారట సరుకు చెప్పుకుందాం ఒకసారి సో ఈ విధంగా చేయడం వల్ల దోషాలు పోతాయండి పోతాయి ఎప్పుడైనా సరే శివుడిని ఆశ్రయించాలండి మనం శివుడి యొక్క జపాలు పూజలు జపాలు కదండి శివుడి యొక్క పూజలు అభిషేకాలు గంధం సమర్పించడం వల్ల మనకి ఎటువంటి దోషాలున్నా అమ్ము అన్నీ పోతాయి గౌరీదేవిని శివుణ్ణి పూజించిన వారికి గ్రహాల వలన వచ్చే దోషాలు పరిహారమయ్యి వీటన్నిటినీ సింపుల్గా పోతాయి అంతేకాకుండా బలమైన మీకు దశ జరుగుతున్నప్పుడు మెయిన్ జాతకంలో అంతేకాకుండా ఒక శుభగ్రహాల యొక్క దృష్టి శని కుశలమే ఉన్నప్పుడు ఈ యొక్క వాళ్ళు చేసే చెడు ఫలితాలు చాలా బాగుంది తగ్గుమకం పట్టి మంచి జరుగుతుంది కాబట్టి ఈ పన్నెండు రాశుల వారికి ఈ శ్రావణ మాసం ఈ మొత్తం కూడా సుఖ పండగలు కదా సుఖ సంతోషాలతో ఉండాలని మీరందరూ కూడా అలాగే ఆరోగ్య ఆయులు ఆరోగ్యాలతో వెలసిల్లగాలని మీరు అనుకున్న పనులన్నీ చక్కగా నెరవేర్చుకుంటూ ఎప్పుడు ఆనందోత్సవాలతో కోరికలు మంచి మంచి కోరికలు నెరవేరాలని సంపూర్ణ ఆరోగ్యవంతంగా ఉండాలని దీర్ఘాయుషమంతులుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను